హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో ఒక చిన్న కామెంట్ పెట్టమంటే ఏంటండి మరి పిసినారులా? ఒక చిన్న కామెంట్, ఒక చిన్న లైక్తో మన సీరియల్ ఇంకా చాలా మంది వరకు వెళ్తుంది కాబట్టి మర్చిపోకుండా ఇస్తారు కదూ లైక్స్ అండ్ కామెంట్స్. ఇక ఈరోజు ఎపిసోడ్ నెంబర్ 107లోకి వెళ్ళిపోదామా? షాపింగ్ పూర్తి చేసుకుని సరదాగా డిన్నర్ చేసి పిల్లలు ఇంటికి చేరుకునేలోగా వాళ్ళిద్దరి ఫస్ట్ నైట్కి ముహూర్తం నిశ్చయించుకున్నారు పెద్దలందరూ. అరే, మన మాటల్లోనే పిల్లలు కూడా వచ్చేశారు అంటూ నవ్వుతూ చెప్పింది శిశిర. ఏంటమ్మా, ఏదో మారాక కోసం ఎదురు చూస్తున్నట్టుగా అంత ఉత్సాహంగా చెప్తున్నావు, ఏంటి విశేషం అంటూ తన చేతిలో ఉన్న షాపింగ్ బ్యాగ్స్ అన్నీ సర్వెంట్ చేతికిచ్చి నవ్వుతూ వచ్చి అడిగాడు వరుణ్. వరుణ్ వెనకే కాస్త ఆశ్చర్యంగా ఇంకా అయోమయంగా మొహం పెట్టుకుని వచ్చింది వర్షిణి. రమ్య రాజీవ్కు బాయ్ చెప్పేందుకు బయటే నిల్చుని ఉండింది. విశేషమా అని అంత మెల్లగా అడుగుతావేంటి వరుణ్, నిజంగా ఇది పెద్ద విశేషమే అంది చరణి కాస్త గట్టిగానే నవ్వుతూ. ఏంటత్తయ్య, చూడబోతే అందరూ చాలా హుషారుగా ఉన్నారు, పైగా విశేషం అంటున్నారు కూడా. మేము లేని ఈ కాస్త సమయంలో ఏం జరిగిందేంటి అంటూ ఆసక్తిగా అడిగాడు వరుణ్. మీ ఇద్దరికి సంబంధించి ఒక కార్యం జరిపించాలని పెద్దలందరం నిర్ణయించుకున్నాంరా మనవడా అన్న హరినాథ్ గారి మాటలకు అర్థం కానట్లుగా చూశాడు వరుణ్. వెంటనే శిశిర లేచి నిలబడి వర్షిణి దగ్గరకు వెళ్ళి తన తల ప్రేమగా నిమురుతూ, ఈ మహాలక్ష్మి మన ఇంట్లో అడుగుపెట్టి ఎన్నో ఆనందాలను తీసుకువచ్చింది, మరి తనకు కూడా ఇంటి నుండి అంతే ఆనందం సొంతం కావాలి కదా, అందుకే మేమంతా కలిసి ఒక నిర్ణయానికి వచ్చాం అంది శిశిర. అర్థం కాకుండా మాట్లాడుతున్న వాళ్ళ మాటలకు పిచ్చెక్కినట్లుగా అయింది వరుణ్కి. అందుకే అయోమయంగా తలగోక్కుంటూ, అసలు మీరు ఏం చెప్తున్నారో ఏం చెప్పాలనుకుంటున్నారో నాకైతే ఒక్క ముక్క కూడా అర్థం కావటం లేదు అన్నాడు వరుణ్. అప్పటికే వాళ్ళు చెప్పాలనుకున్న విషయం కాస్త అర్థం అయ్యి అవ్వనట్లుగా అర్థమైంది వర్షిణికి. పాపం వరుణే అర్థం కాక అయోమయంగా మొహం పెట్టుకుని మాట్లాడుతూ ఉంటే నవ్వు ఆపుకోలేకపోతోంది వర్షిణి. అయ్యో బావా, ఇంత అమాయకుడివైతే ఎలా? అయినా అబ్బాయి వయ్యుండి అర్థం చేసుకోలేవా? మరీ వివరంగా చెప్పాలా అంటూ ఆట పట్టించింది రమ్య అప్పుడే లోపలికి ఎంటర్ అవుతూ. చెప్పాలంటే డైరెక్ట్గా చెప్పండి, లేదా మానేయండి, అంతేకాని ఇలా సగం సగం చెప్తే మాత్రం నాకు చిరాకు వస్తుంది అంటూ కాస్త కోపంగా మొహం పెట్టాడు వరుణ్. ఒక్కసారిగా అక్కడున్న వారంతా నవ్వారు. అరే వరుణ్, నీకు కోడలి పిల్లకి కార్యం చేద్దామని నిర్ణయించుకున్నాం, పంతులు గారిని కూడా ఇంటికి పిలిపించాం, రేపే ఆ తంతు జరగబోతోంది అన్నారు సంపత్ నవ్వుతూ. అయ్యో నాన్నగారు, మీరు కూడా ఏంటి వాళ్ళలానే కార్యం కార్యం అని అంటే అసలు ఏంటి అంటూ కాస్త అసహనంగా అడిగాడు వరుణ్.
అయ్యో భగవంతుడా, నా మనవడు ఏదో బాగా తెలివైనవాడు అనుకున్నాను, కార్యమంటేనే తెలియనంత అమాయకుడు అనుకోలేదురా నువ్వు. ఇలా అయితే రేపు నువ్వు ఏం చేస్తావో ఏమో. అమ్మ వర్షిని, నీకు అర్థమైతే వాడికి అర్థమయ్యేలా చెప్పి రేపటికి సిద్ధమవ్వమని చెప్పు అని నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయారు హరినాథ్. ఆ తరువాత ఎవరికి వారే నవ్వుకుంటూ గదుల్లోనికి వెళ్ళిపోయారు. రమ్య మాత్రం దగ్గరగా వచ్చి ఆల్ the best బావా, బాగా ప్రిపేర్ అవ్వు అని ముసిముసి నవ్వులు నవ్వుతూ చెప్పింది రమ్య. అందరూ వెళ్ళిపోయిన తర్వాత కాస్త మొహమాటంగా తలదించుకుని సిగ్గుపడుతున్న వర్షిని దగ్గరగా వచ్చాడు వరుణ్. వర్షిని, ఏంటిది? అందరూ ఏదో చెప్తున్నారు. నాకైతే మలయాళం సినిమా తమిళ్ డబ్బింగ్లో చూస్తున్నట్టుంది, అది కూడా సబ్ టైటిల్స్ ఉర్దూలో వస్తున్నట్లు. అసలు ఏం జరుగుతోంది ఇక్కడ? కార్యం అంటే చనిపోయిన వాళ్ళకి చేసేదే కదా అంటూ అయోమయంగా మొహం పెట్టాడు వరుణ్. వెంటనే వర్షిని చిన్నగా తలపైకెత్తి వరుణ్ వైపు చూసింది. తన ముఖంలో అయోమయం ఆమెకు మరింత నవ్వు తెప్పించింది. కానీ అలా నవ్వితే వరుణ్ ఫీల్ అవుతాడు కాబట్టి నవ్వకూడదు అని ఆలోచించి, వరుణ్, కార్యమంటే నువ్వు అనుకున్నది కాదు, అది అది ఫస్ట్ నైట్ అని చెవిలో గుసగుసగా చెప్పి అక్కడి నుండి నవ్వుకుంటూ తన గదికి పారిపోయింది. వర్షిని వెనకే, ఏ వర్షిని ఆగు అంటూ పరుగు పెట్టాడు వరుణ్. గదిలోకి వెళ్ళిన వర్షిని డోర్ క్లోజ్ చేసేలోగా పరిగెత్తుకుంటూ వచ్చి అడ్డుగా నిలబడ్డాడు వరుణ్. అతడిని చూడగానే సిగ్గుతో బుగ్గలు ఎరుపెక్కాయి ఆమెకు. ఒక్క క్షణం గుండె అదుపు తప్పినట్టు అప్రయత్నంగా వేగం పుంజుకుంది ఆమెలో. దొంగ, కనిపించవు కానీ నువ్వు కూడా అల్లరి పిల్లవే అని దగ్గరగా వస్తున్న వరుణ్ శ్వాస నులివెచ్చగా తాకింది ఆమెను. కాస్త చేతులు అడ్డు పెట్టుకుని వెనక వెనక్కు జరిగింది వర్షిని. ఇక సడన్గా గోడ తగలడంతో ఇక వెనక్కు వెళ్లేందుకు అవకాశమే లేదు అని అర్థమయ్యి చిన్నగా తలపైకెత్తి ఓరకంట చూసింది అతడిని. ఏంటి పారిపోదామనుకుంటున్నావా? నీకా ఛాన్స్ లేదు అంటూ ఆమె రెండు వైపులా రెండు చేతులు వేసి అడ్డుగా నిల్చున్నాడు వరుణ్. ఏ ఏ ఏంటిది? ఇవన్నీ ఈరోజు కాదు, రేపు రేపు ముహూర్తం అని చెప్పారు కదా అని పెరిగిన గుండె వేగాన్ని అదుపు చేసుకుంటూ ముఖం పక్కకు తిప్పుకుంది వర్షిని. ఆహా, ఈ చక్కని చుక్క ఇంత చేరువుగా ఉంటే రేపటి వరకు ఆగడం నా వల్ల కుదురుతుందా అని చిలిపిగా అడుగుతూ పైపైకి వస్తున్నాడు వరుణ్. కుదరాలి తప్పదు అంతే అని మెల్లగా చెప్పింది వర్షిని. ఫస్ట్ నైట్ అంటే నీకు ఎగ్జైటెడ్గా లేదా? నాకైతే రకరకాలుగా ఉంది వర్షిని. ఆ మాట విన్న తరువాత రేపు ఎంత త్వరగా వస్తుందా అనిపిస్తోంది. ఇంకా చెప్పాలంటే ఈరోజే, ఈ క్షణమే ఆ ముహూర్తమైతే ఎంత బాగుండో అనిపిస్తోంది అన్నాడు వరుణ్ కన్నార్పకుండా వర్షిణి వైపే చూస్తూ.
దూరం జరుగు వరుణ్, ఇంత దగ్గరగా ఉంటే నాకు ఏదోలా ఉంది, టెన్షన్ పెరిగిపోతుంది. కాళ్ళు చేతులు చూడు ఎలా చెమటలు పడుతున్నాయో, ఒంట్లో నుండి వేడిగా ఆవిర్లు వస్తున్నాయి అంది వర్షిని తడబడుతూ. అబ్బా చా, నాకు మాత్రం సమ్మగా ఉందా? నూతిలా దూకినా తగ్గేలా లేదు నాలో వేడి. అది తగ్గాలంటే ఖచ్చితంగా రేపటి రోజు ఇప్పుడే ఈ క్షణమే రావాలి, లేదా నా తాపం తగ్గేలా తీయని ముద్దైనా ఇవ్వాలి అన్నాడు వరుణ్. ఇప్పుడా? నేనివ్వను, ఎవరైనా చూస్తే అన్న వర్షిణితో, ఎవరైనా చూస్తారు అని భయం తప్ప ఇవ్వాలి అన్న కోరిక నీకు కూడా ఉంది కదా. సరే అయితే నువ్వొక పని చెయ్యి, అదే భయంతో కంటిన్యూ అవ్వు, ఆ భయాన్ని నేనే పోగొడతాను అంటూ ఇంకాస్త దగ్గరకు వచ్చి చనువుగా వర్షిణి మేడ వెనుకకు ఒక చేయి వేసి దగ్గరగా లాక్కుని ఇంకొక చేత్తో తన నాజూకైన నడుముని గట్టిగా అదిమి పట్టుకున్నాడు వరుణ్. లయబద్ధంగా కొట్టుకోవలసిన గుండె అదుపు తప్పింది. తన చేతి స్పర్శతో ఒక్కసారిగా ఆమె శరీరం తనకు తెలియకుండానే పైకి లేచి కాలివేళ్ల అంచున నిలబడేలా చేసింది. వెంటనే మెల్లగా ఆమె తలను పక్కకు వంచి ఆమె పెదవులపై తన పెదవులను పెట్టి గట్టిగా లాక్ చేశాడు వరుణ్. అప్పటి వరకు వర్షిణిలో ఉన్న ఎన్నో రకరకాల భావోద్వేగాలన్నీ ఒక్కసారిగా పటాపంచలై దూరంగా పారిపోయాయి. పరవశంతో మనసు మొత్తం తేలికపడి ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతున్నట్లుగా చాలా హ్యాపీగా అనిపించింది వర్షిణికి. ఇంతలో వదినా, ఈ బ్యాగ్స్ ఎక్కడ పెట్టమంటావు అంటూ లోపలికి వచ్చింది స్వప్న. ఒక్కసారిగా వాళ్ళిద్దరినీ అలా చూసి షాక్ అయి రెప్ప వేయటం కూడా మర్చిపోయింది. స్వప్న మాటలు విని ఒక్కసారిగా తుళ్ళిపడి వర్షిణికి 2 అడుగుల దూరం జంప్ చేశాడు వరుణ్. ఎదురుగా కన్నార్పకుండా చూస్తూ నోరు తెరుచుకుని చేతుల్లో ఉన్న బ్యాగ్స్ నేలపైనే పడేసి బొమ్మలా నిల్చున్న స్వప్న దగ్గరగా వచ్చి గట్టిగా భుజాలు పట్టుకుని కుదిపాడు వరుణ్. సారీ సారీ అన్నయ్య, ముహూర్తం ఈరోజు పెట్టారని తెలియక డిస్టర్బ్ చేశాను, you guys carry on అని కంగారుగా అటూ ఇటూ చూస్తూ ఎటు వెళ్ళాలో తెలియక సతమతమవుతున్న స్వప్న చేయి పట్టుకుని ఆపాడు వరుణ్. చేసింది చాలు, చూసింది చాలు, ఇక రెప్ప వేసినా పర్వాలేదు. ఏదో వర్షిణి కంట్లో నలకపడింది అంటే తీస్తున్నాను, ఆ మాత్రం దానికే నువ్వు ఏదేదో ఊహించేసుకుంటావా? సరే సరే, జరిగిందేదో జరిగింది, ఇక్కడ చూసిందంతా మర్చిపోయి కామ్గా బయటికి వెళ్ళు. అనవసరంగా ఈ విషయం గురించి అందరితో మీటింగ్ పెట్టుకు, అర్థమైందా అంటూ చిన్నపిల్లాడిలా తడబడుతూ చెప్పాడు వరుణ్. చాలే కవర్ చేసింది. తమరు కాస్త ఆవేశం తగ్గించుకుని రేపటి వరకు వెయిట్ చేస్తే చాలా మంచిది. వదినా నువ్వు మాత్రం జాగ్రత్త అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది స్వప్న నవ్వుతూ.
చూడు, చెప్తే వినలేదు, ఇప్పుడు పరువంతా పోయింది, ఇదంతా నీ వల్లే వరుణ్ అని కాస్త సిగ్గుపడుతున్న వర్షిని చెంపపై గబుక్కున ముద్దు పెట్టి పరుగునక్కడి నుండి వెళ్ళిపోయాడు వరుణ్ నవ్వుకుంటూ. ఆ చెక్కిల్ని చేత్తో నిమురుకుంటూ తనలో తానే సిగ్గుపడుతూ నవ్వుకుంది వర్షిని వరుణ్ చిలిపి చేష్టలకు. ఇదిలా ఉంటే అక్కడ ఫోన్ చేసింది సాగరిక విద్యకు. ఏంటి మేడం ఈ టైంలో కాల్ చేశారు? రాత్రి తప్ప మీకు మార్నింగ్ టైంలో ఏం గుర్తుకు రావా ఏంటి అని విసుక్కుంటూ అడిగింది విద్య. నోరు మూసుకో విద్య, ముందు చెప్పింది విను. కడుపు నిండా తిని కళ్ళ నిండా నిద్రపోవడం కాదు, శత్రువుల ఇళ్లలో ఏం జరుగుతుందో కూడా తెలుసుకో. నువ్విక్కడ పందిలా పడుకుంటున్నావు, అక్కడ మీ అక్క బావ ఫస్ట్ నైట్కి ఏర్పాట్లు చేసుకుంటున్నారు తెలుసా అంది సాగరిక. ఏంటి మేడం మీరు చెప్పేది? వాళ్ళిద్దరికీ ఫస్ట్ నైటా? అదే కదా చెప్తున్నాను, మళ్ళీ అడుగుతావేంటి అంటూ కసురుకుంది సాగరిక. మరి ఇంత ఆలస్యంగా చెప్తారేంటి, వెంటనే వెళ్ళి ఆపాలి కదా అని గట్టిగా అడిగింది విద్య. చేసింది చాలా ఎక్కువైంది. ఫస్ట్ నైట్ ఈరోజు కాదు రేపు, కాబట్టి అది ఆపడానికి అలాగే నీ ఆస్తిలో వాటా అడగడానికి ఎప్పుడు వెళ్తావో ఎలా వెళ్తావో నువ్వే ప్లాన్ చేసుకో, అర్థమైందా? గుడ్ నైట్ అని ఫోన్ పెట్టేసింది సాగరిక. ఏంటి సాగరిక అని సగం సగం చెప్పి ఫోన్ పెట్టేస్తుంది? వాళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ అంటే ఇక మనం ఆ ఇంట్లోకి ఎంటర్ అవ్వాల్సిన టైం వచ్చేసిందన్నమాట. కానీ ఎలా ఎంటర్ అవ్వాలి అని ఆలోచనలో పడింది విద్య. ఎస్, ఇదే సరైన సమయం, వెంటనే ఈ ప్లాన్ సక్సెస్ చేసుకోవాలి అని తనలో తానే మురిసిపోతూ అదే ఆలోచనతో నిద్రపోయింది విద్య. అనుకున్న ప్రకారమే మరుసటి రోజు ఉదయాన్నే రాత్రికి కావలసిన పూలు, పళ్ళు, స్వీట్స్ అన్నీ ఆర్డర్ ఇచ్చారు సంపత్. ఏంటండి చాలా హడావిడిగా ఉన్నారు? కార్యం మీ అబ్బాయికి, మీకు కాదు అని నవ్వింది శిశిర. తెలుసు శిశిర, కానీ ఎంతో ఆనందంగా గుర్తుండిపోవలసిన రోజుని నా జీవితంలో అనుభూతి చెందలేకపోయాను. అర్థం పర్థం లేని ఆవేశంతో, కోపంతో ఎన్నో రోజులు నిన్ను దూరం పెట్టి బాధ పెట్టాను. అందుకే ఈరోజు నా కొడుకు కార్యం అంటే నాకు అంత హుషారు వస్తోంది. వాడి రోజుని జీవితంలో మర్చిపోలేని రోజుగా మలుచుకోవాలి అన్న సంపత్ మాటలకు మీరు ఇంత సంతోషంగా ఏర్పాట్లు చేస్తూ ఉంటే వాడు మాత్రం ఎందుకు సంతోషంగా ఉండడు చెప్పండి. ఖచ్చితంగా ఈరోజు ఒక మధురమైన జ్ఞాపకంగా మిగిలిపోతుంది వాళ్ళిద్దరికీ. వీలైతే మీరు త్వరగా ఇంటికి వచ్చేయండి అంది శిశిర. ఏంటి ఈరోజే మనిద్దరం కూడా మర్చిపోలేని అనుభూతుల్ని సొంతం చేసుకుందామా అంటూ చిలిపిగా కన్నుకొట్టి నవ్వుతూ అడిగాడు సంపత్. చాలండి సంబరం, ఎవరైనా వింటే నవ్విపోతారు. లేటికి లేచిందే వేళ కోడికి కూసిందే పొద్దు అని ఈ వయసులో మనకి ఇవన్నీ అవసరమా అని సిగ్గుపడింది శిశిర. అబ్బో, అమ్మాయి గారు సిగ్గులో ఇంకా అందంగా కనిపిస్తున్నారు అన్నాడు సంపత్.
తమ పెళ్ళైన తరువాత మొదటిసారి సంపత్లో అంత హుషారు, చిలిపిదనం, చనువుగా వస్తున్న మాటలు చూసి ఆశ్చర్యపోయింది శిశిర. అలాగే లోపలే ఆనందంతో మనసు ఉప్పొంగిపోతోంది ఆమెకు. ఇంతలో అక్కడకు వచ్చిన చరణి, అన్నయ్య ఒకసారి పంతులు గారికి ఫోన్ చేసి విషయం గుర్తు చేయి, రాత్రికి వచ్చి పూజతంతు ఏదో చూడాలి కదా అంటూ చెప్పింది. దాంతో సరే చరణి, నేను చూసుకుంటాను, ఇక నేను ఆఫీస్కి బయలుదేరుతాను, మీరు మాత్రం ఆలస్యం చేయకుండా సాయంత్రం నుండి ఆలస్యం చేయకుండా శిశిరికి తోడుగా నువ్వు కూడా ఏర్పాట్లు చూసుకో. ఈ రోజుకి వాళ్ళిద్దరినీ ఆఫీస్కి రావద్దు అని నేను చెప్పినట్లుగా చెప్పండి. సరే అన్నయ్య, నువ్వు టెన్షన్ పడకు, మేమన్నీ దగ్గరుండి చూసుకుంటాం కదా అంది చరణి నవ్వుతూ. సరే అయితే ఇక నేను ఆఫీస్కి బయలుదేరుతాను అని చరణికి చెప్పి శిశిర వైపు తిరిగి చిన్నగా నవ్వి ఏదో సైగ చేసి వెళ్ళిపోయాడు సంపత్. సాయంత్రం నుండి గదిని అలంకరించడంలో బిజీ అయిపోయారు శిశిర, చరణి. వాళ్ళిద్దరినీ రానివ్వకుండా పెద్దవాళ్ళిద్దరూ గదిలో ఏం చేస్తున్నారు అని తెగ ఉబలాటంగా తలుపులు తోసుకుని లోపలికి ఎంటర్ అయ్యారు రమ్య అలాగే స్వప్న. అప్పటికే సగమైన డెకరేషన్ చూసి విరక్తిగా మొహం పెట్టారు ఇద్దరు. ఏ ఏంటి మీ ఇద్దరు ఇక్కడికి వచ్చారు, రాకూడదని చెప్పాం కదా, బయటికి పదండి అంటున్న శిశిర్ వైపు చూసి, హా ఇప్పుడు మేము రాకపోయి ఉంటే ఎంత పెద్ద ప్రమాదం జరిగి ఉండేదో తెలుసా అత్తయ్య అంది రమ్య. ప్రమాదమా అంటూ అర్థం కానట్లు అయోమయంగా ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు శిశిర, చరణీలు. ఏంటత్తయ్య ఈ డెకరేషన్ ఎప్పుడో అమ్మమ్మల కాలంలా ఉంది, ఏంటిది చచ్చా, ఈ రూమ్లోకి వస్తే మాకే ఇంత విసుగ్గా ఉందంటే ఇక వాళ్ళిద్దరికీ మూడెలా వస్తుంది? ఎంతైనా జనరేషన్ గ్యాప్ బాగా తెలుస్తోంది. చేసిన డెకరేషన్ చాలు కానీ మీ ఇద్దరు ముందు బయటికి వెళ్ళండి, మిగతాది మేం చేస్తాం అంది రమ్య ఉత్సాహంగా. ఆపండర్రా, ఏదో ఇప్పటికే పెళ్ళిళ్ళు చేసుకుని 10 మంది పిల్లల్ని కన్నట్టు ఏంటా మాటలు అంటూ విసుక్కుంది చరణి. లేకపోతే ఏంటమ్మా ఇది, ఇంత హెవీగా, అది కూడా ఇలా ఎవరైనా డెకరేషన్ చేస్తారా? మీ ఇద్దరు వచ్చి ఇలా కూర్చోండి అని చైర్లో కూర్చోబెట్టి చకచక సింపుల్గా ఉండే గ్రాండ్ లుక్తో వచ్చే ఫ్లవర్ డెకరేషన్ చేశారు ఇద్దరు. ఇది రూమ్ అంటే ఇలా ఉండాలి, అప్పుడే భార్యాభర్తల మధ్య అనుబంధం ఇంకా పెరుగుతుంది అంటూ నవ్వింది రమ్య. చాలా బాగుందమ్మా, ఇప్పుడు కాలం మారింది కాబట్టి ఈ ఎక్స్ట్రా డెకరేషన్లు, క్యాండిల్ లైట్లు మాకు ఇవన్నీ ఉండేవి కాదు అంది చరణి. అందరూ నవ్వుకున్నారు. ఇక మీ ఇద్దరు వెళ్ళి అన్నయ్యను రెడీ చేయండి, వదినని ఎలా రెడీ చేయాలో మాకు తెలుసు అంది స్వప్న.
శిశిర వద్దు అని వారించేలోగానే పరుగున ఇద్దరూ వాళ్ళని తోసుకుని అక్కడి నుండి జారిపోయి వర్షిణి రూమ్లో సడన్గా ప్రత్యక్షమయ్యారు. అప్పటికే వర్షిణి ఎప్పట్లా ట్రెడిషనల్గా కాకుండా రెడ్ కలర్ జార్జెట్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్కి white colour light mirror work చేసి ఉన్న జెర్రీ బార్డర్ శారీ కట్టుకుని కూర్చున్నది. సింపుల్గా చిన్న డైమండ్ నెక్లెస్, దానికి సెట్ అయ్యేలా ear rings, single bangles, light baby pink lipstick తప్ప ముఖానికి ఎటువంటి మేకప్ లేకుండా చాలా న్యాచురల్గా ముద్దుగా తయారు చేశారు వర్షిణిని. వరుణ్ కూడా వైట్ కలర్ పంచికి వైట్ కలర్ టీషర్ట్ వేసుకుని మెడలో ఉన్న పులిగోర లాకెట్ బయటకు తీసి సింపుల్గా చైన్ వేసుకున్నాడు. ఎన్నో సరదా మాటలు ఆనందాల మధ్య చక్కగా తయారయ్యారు ఇద్దరు. పంతులు గారు కూడా వచ్చి పూజను ప్రారంభించారు. పూజ ఆల్మోస్ట్ అయిపోతున్న టైంలో వర్షిణికి ఫోన్ వచ్చింది. ఫోన్ లిఫ్ట్ చేసేందుకు వెళ్ళాలి అనుకున్న వర్షిణిని ఆపారు శిశిర ఇంకా సంపత్ కూడా. వర్షిణి, పూజ మధ్యలో లేవకూడదమ్మా, ఇంపార్టెంట్ కాల్ అయితే తర్వాత చూడొచ్చు, ముందు పూజ కానీ అనడంతో సరే అని మౌనంగా కూర్చుని పూజ చేస్తోంది. కానీ మళ్ళీ మళ్ళీ రింగ్ అవుతున్న ఫోన్ వైపే తన దృష్టి అంతా ఉంది. ఎన్నిసార్లు రింగ్ అవుతోంది అంటే ఎవరు చేశారా అని వెళ్ళి చూసిన రమ్య ఫోన్ పూర్ణ దగ్గర నుండి రావడంతో ఈ టైంలో చేస్తున్నారంటే ఖచ్చితంగా ఏదో ప్రాబ్లం పెట్టడానికి కాబట్టి ఎత్తకుండా ఉండడమే మంచిది అని ఫోన్ సైలెంట్ మోడ్లో పెట్టేసింది. పూజ మొత్తం పూర్తయ్యి వరుణ్ గదిలోకి వెళ్ళాడు. అందరూ నవ్వుకుంటూ జోక్ చేస్తూ వర్షినికి గిలిగింతలు పెడుతూ గదిలోకి తీసుకుని వెళ్తున్నారు. సరిగ్గా వర్షిని లోపలికి తోసి తలుపులు వేస్తున్న సమయంలో వర్షిని వర్షిని అంటూ గట్టిగా అరుపులు వినిపించడంతో ఏమైందోనని కంగారుగా హాల్ వైపు చూశారు అందరూ. పూర్ణ ఏడుస్తూ ఆందోళనగా వర్షిని అని పిలుస్తోంది. ఆశ్చర్యంగా అందరూ చూస్తున్నారు. ఇంతలో వర్షిని కంగారుగా తన చేతిలో ఉన్న పాల గ్లాస్ టేబుల్ మీద పెట్టి బయటకు వచ్చింది. పిన్ని, నువ్వు ఈ టైంలో ఏమైంది? ఈ టైంలో వచ్చావేంటి? ఎందుకు కంగారు పడుతున్నావు అన్న వర్షిణితో వర్షిణి విద్య విద్య అంటూ ఏడుస్తున్న పూర్ణను గట్టిగా పట్టుకుని అసలేం జరిగిందో చెప్పు పిన్ని అంది వర్షిణి. మీ చెల్లెలు సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నించింది. లక్కీగా నేను చూశాను కాబట్టి వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేశాను. నాకు భయంగా ఉంది, త్వరగా రా వర్షిణి అనడంతో ముందు వెనక ఆలోచించకుండా కంగారుగా పూర్ణతో బయలుదేరింది వర్షిణి. వెనకే వచ్చిన వరుణ్ కూడా చకచకా వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. వరుణ్ పక్కనే పాసింజర్ సీట్లో వర్షిణి కూర్చుంది. వెనక పూర్ణతో పాటు శిశిర కూడా కూర్చుంది. అందరూ హాస్పిటల్కి చేరుకున్నారు. ఐసీయూలో విద్య ఉంది. విద్యను అలా చూసి బాధపడుతూ పూర్ణని ఓదారుస్తూ బయట విజిటర్ ప్లేస్లో కూర్చున్నారు అందరూ. వెనక కారులో వచ్చిన రమ్య వర్షిణిని పక్కకు తీసుకుని వెళ్ళి, వర్షిణి, ఇదంతా ఏదో ప్లాన్లా ఉంది, లేదంటే ఎన్ని రోజులు లేనిది సరిగ్గా మీ ఫస్ట్ నైట్ రోజే ఎందుకు అలా జరుగుతుంది? నువ్వేమీ పట్టించుకోకుండా ముందు ఇంటికి వెళ్ళు అంది రమ్య.
లేదు రమ్య, నాకెందుకు ఇది నాటకం అనిపించటం లేదు. ఎవరూ కావాలనే ప్రాణాల మీదకు తెచ్చుకోరు కదా. ఏం జరిగిందో నెమ్మదిగా తెలుసుకుందాం. అయ్యో పిచ్చి వర్షిని, అన్నీ తెలిసి నువ్వు కూడా విద్యను నమ్ముతావేంటి? నాకెందుకో విద్య ప్రవర్తన మాటలు నిజాయితీగా అనిపించవు, చాలా కన్నింగా అనిపిస్తాయి అంది రమ్య. రమ్య, చెడ్డవాళ్ళకి దేవుడే చెక్ చెప్తాడు, మంచి వాళ్ళకి భగవంతుడే సహాయం చేస్తాడు. నువ్వేం టెన్షన్ పడకు. నిజంగా విద్య కావాలనే చేసినట్లయితే తనకు ఎలా చెక్ పెట్టాలో నాకు బాగా తెలుసు. కానీ ప్రస్తుతం తను అపాయంలో ఉంది కాబట్టి మన సహాయం అవసరం. అది కాదు వర్షిని అంటున్న రమ్య మాటలకు అడ్డుపడి, ఇంకేం మాట్లాడుకు రమ్య, పద వెళ్దాం అంటూ ఐసీయూ దగ్గరకు వెళ్ళారు. ఇదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా. ఇంతకు రమ్య ఏం చేయబోతోంది, ఇంట్లోకి ఎలా ఎంటర్ అవ్వబోతోంది అనేవి నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Until then keep smiling. మీ నివేదిత ఆదిత్య.